రోజు గుప్పెడు వేరుశనగలను కనుక తిన్నారు అంటే అది 100 వయాగ్రాలకు సమానమవుతుందట. తాజాగా కొన్ని పరిశోధనల్లో ఇదే విషయం వెల్లడైంది. వేరుశనగల్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయని మనందరికీ తెలిసిందే. కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు ప్రతిరోజు రాత్రి ఉడకపెట్టిన వేరుశనగలను తిన్నాడు అని మనందరికీ తెలిసిందే. కానీ దానివల్ల ఉండే ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం కొద్ది మందికే తెలుసు. మరి ఆ ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శారీరకంగా బోలెడంత బలాన్ని ఇస్తాయి వేరుశనగలు. వీర్యలోపాలను తొలగిస్తాయి అని కూడా పరిశోధనల్లో తేలింది. వేరుశనగలను ఉడికించి తీసుకోవడం ద్వారా శరీరానికి బోలెడన్ని ప్రోటీన్లు అందుతాయి. అలాగే మెదడుకు ఉత్తేజం కూడా కలుగుతుంది. బాగా నీరసించిపోయి అలసటగా ఉన్నప్పుడు ఇవి తింటే వెంటనే చురుకుగా ఉండేలా చేస్తుంది. ఇక వేరుశనగల పొడిని పాలలో ఉడికించి తీసుకుంటే వీర్యవృద్ధి జరుగుతుంది. మాంసాహారంలో ఉండే అన్ని ప్రోటీన్లు కూడా వేరుశనగలలో ఉంటాయి. కాబట్టి ఎవరైతే శాకాహారులుగా ఉన్నారో వారందరూ కూడా ఉడకపెట్టిన వేరుశనగలను తినటం, వేరుశనగల పొడిని పాలల్లో కలుపుకొని తాగడం ద్వారా విటమిన్ డెఫిషియన్లకి దూరంగా ఉంటూ ప్రతిరోజు చురుకుగా ఆనందంగా ఉండొచ్చు.